ఉన్న ఊరిపై మమకారంతో తన కన్నతండ్రి స్మారకార్థం 3 లక్షల రూపాయలు విలువ చేసే వైకుంఠ రథాన్ని గ్రామానికి బుధవారం వితరణ చేశారు. చందుర్తి మండల కేంద్రానికి చెందిన ప్రముఖ ఎన్ఆర్ఐ మోతెరాములు తన తాత నర్సయ్య, నానమ్మ మోతే బుధవ వారి కుమారులు మల్లయ్య, రాజయ్య, లచ్చయ్య, ఉదేలు, రాములు స్మారకార్థం మోతిరాములు గ్రామంలో మృతి చెందిన వారి అంత్యక్రియలు నిర్వహించేందుకు 3 లక్షలతో వైకుంఠ రథాన్ని తయారు చేయించారు. ఈ రథాన్ని బుధవారం గ్రామ పంచాయతీకి తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ నటరాజ్ ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ మోతిరాములు గ్రామస్తులకు అప్పగించారు. ఎన్ఆర్ఐ మోతిరాములు ఇప్పటికే గ్రామానికి బాడీ ఫ్రీజర్, అంబులెన్స్ ఏర్పాటు కోసం ఆర్థిక సహాయం, మహనీయుల విగ్రహాల ఏర్పాటు కోసం ఆర్థిక సహాయంతో పాటు గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు తన వంతు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. భవిష్యత్తులో మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో తన వంతు సహాయ సహకారాలు ఉంటాయని ఎన్ఆర్ఐ మోతరాములు అన్నారు. ఈ కార్యక్రమంలో సిరికొండ శ్రీనివాస్, గొట్టె ప్రభాకర్, తిప్పని శ్రీనివాస్, పులి సత్యం, బత్తుల కమలాకర్, మర్త సత్తయ్య, మహమ్మద్ అజీం, సిరం తిరుపతి, భాస్కర్, రాకేష్, లింగాల మల్లయ్య, ఆయాకుల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. నేను మోతరాము చందుర్తి ముదిరాజ్. మా నానమ్మ పేరు మీద వైకుంఠ వ్రతం చేయించి గ్రామ ప్రజల, చందుర్తి గ్రామ ప్రజల కొరకై ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మేము చందుర్తి గ్రామంలో జన్మించినందుకు చాలా గర్వపడుతున్నాను. మా నానమ్మ కుమారులు ఐదుగురు, మోత మల్లయ్య, మోత రాజయ్య, మోతే లచ్చయ్య, మోతే ఓదెలు, మోత రాములు. వాళ్ళ జ్ఞాపకార్థం ఈ వైకుంఠ రథం చేసి మా చందుర్తి గ్రామ ప్రజలకు ఏదో ఒక రకంగా ఉపయోగపడాలి అనే ఆలోచన కొద్దీ ఇది ఇవ్వడం జరిగింది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోమని చెప్పి నా యొక్క
చందుర్తి ప్రజలకు నమస్కారాలు. ఈరోజు మోతే రామచందర్ గారు, మోతే రాములు గారు అవసరార్థము, ప్రజల యొక్క అవసరార్థము వైకుంఠ రథాన్ని గ్రామ పంచాయతీ హ్యాండ్ ఓవర్ చేసిండ్రు.
రాములు.
దీన్ని గ్రామ ప్రజలు ఎవరైనా కానీ వాడుకోవటానికి వీలుగా దీన్ని మనం శ్మశాన వాటికలో ఉంచేసి ఎప్పుడు ఎవరికి అవసరం ఉన్నా వాడాలి. ఎక్కువ అవసరం పడవద్దని నేను కోరుకుంటున్నాను. దీన్ని అసలు అవసరం పడవద్దని కోరుకుంటున్నాను. ఎప్పుడు అవసరం పడ్డప్పుడు దీన్ని వాడుకోవాలి.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన చందుర్తి గ్రామానికి మోతరాములు గారు వారి కుటుంబ సభ్యుల జ్ఞాపకార్థము వైకుంఠ రథాన్ని ఈ గ్రామ పంచాయతీకి ఈరోజు వారు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇట్టి దాన్ని గ్రామ ప్రజలందరూ కూడా వారు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచు వారికి అందరి తరఫున, గ్రామ పంచాయతీ తరఫున అందరి వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సంబంధించినటువంటి ప్రముఖ ఎన్ఆర్ఐ మోతే రాములు వారి వంశ పరంపరలో వారి నానమ్మ, తర్వాత వారి యొక్క పెద్దనాన్నలు, చిన్ననాన్నల పేరు మీద చందుర్తి గ్రామానికి ఎవరైనా మనిషి మరణించినప్పుడు వారిని శ్మశాన వాటికకు చేరవేసే విధంగా వైకుంఠ రథం ఉండాలన్నటువంటి ఆలోచనతో మరి ఈరోజు మన చందుర్తి గ్రామ పంచాయతీకి వారు అట్టి వాహనాన్ని సమకూర్చడం జరిగింది. వారు చందుర్తి గ్రామంలో పుట్టి మరి విదేశాల్లో తనకు కష్టపడి ఉన్నత స్థితికి ఎదిగి మరి ఎక్కడైతే నేను పుట్టినో ఆ సమాజానికి కొంతలో కొంతనన్నా నేను pay back to the society చేయాలన్నటువంటి ఉద్దేశంగా మరి ఇట్లా చేయడం వారి యొక్క సంకల్పానికి గ్రామ ప్రజలందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో కూడా మోతరాములు గారు మరి గ్రామంలో ఎవరైనా చనిపోతే బాడీ ఫ్రీజర్ లేదు అనే విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్లినప్పుడు అప్పటికప్పుడు స్పందించి వారు కూడా అప్పుడు బాడీ ఫ్రీజర్ ని కూడా సమకూర్చడం జరిగింది. ఈ రకంగా వారు ఇంకా ఉన్నత స్థితికి ఎదిగి ఈ గ్రామ అభివృద్ధికి కూడా ఇంకా కృషి చేయాలని ఈ సందర్భంగా వారికి అలాంటి ధైర్యాన్ని, ఆరోగ్య
2-3 ఇయర్స్ ముందు కూడా అన్న ఇక్కడ వాళ్ళని చనిపోతే వాళ్ళ పిల్లలు రావడానికి ఇబ్బంది అవుతుందని మా గ్రామ ప్రజలు రిక్వెస్ట్ చేయగానే అప్పుడు దుబాయ్ నుంచి రావడానికి 1 or 2 days పడుతుంది కాబట్టి అప్పుడు బాడీ 1,00,000 రూపాయల విలువ గల బాడీ ఫ్రీజరు గ్రామానికి అందజేసి ఆయనే మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళా అన్న ఇట్లా చనిపోతే తీసుకుపోవడానికి ఇబ్బంది అవుతుందని అంటే వైకుంఠ రథాన్ని గ్రామ ప్రజల కోరిక మేరకు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. అన్న ఇప్పుడు మొన్న 2-3 నెలల కింద ఆర్డర్ ఇచ్చి 3 లక్షలతో పూర్తి చేసి వైకుంఠ రథాన్ని చందుర్తి గ్రామ పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేయడం నిజంగా అలా తాత నానమ్మ వాళ్ళ పెదనాన్నల జ్ఞాపకార్థంగా చందుర్తి గ్రామానికి అందజేయడం నిజంగా రామన్నకు చందుర్తి గ్రామ ప్రజల తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి కుల సంఘాల పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చందుర్తి గ్రామానికి చెందినటువంటి మా మిత్రులు ఎన్ఆర్ఐ మోతే రాములు గారు మరి చందుర్తి గ్రామ ప్రజల కొరకు 3 లక్షల పైచిలకు ఖర్చు పెట్టి ఈ రోజున మరి గ్రామ ప్రజలందరూ, గ్రామంలో ఉండే ప్రముఖులు ప్రజలందరూ కూడా మరి చందుర్తి మండల కేంద్రానికి వైకుంఠ రథం కావాలనేటువంటి కోరికను తన ముందు ఉంచగానే మరి చందాలు వసూలు చేసేటువంటి అవసరం లేదు, నేనే మా నానమ్మ, తాత మరియు మా నాన్నల యొక్క కీర్తిశేషులైనటువంటి మా కుటుంబ సభ్యుల అందరి పేరు మీద తప్పకుండా నేను మరి వైకుంఠ రథాన్ని సమకూరుస్తా అని చెప్పి గత 3 నెలల క్రితం తను మాట ఇచ్చి మరి ఎంబడే దానికి అంకురార్పణ జరిగి ఈ రోజున మరి 3 లక్షల విలువ కలిగినటువంటి వైకుంఠ రథాన్ని ఈ రోజున మోతే రాములు గారు మరి వారి యొక్క కీర్తి చేసినటువంటి కుటుంబ పెద్దలందరి యొక్క పేరు మీద ఈ రోజున చందుర్తి ప్రజల కోసం ఇవ్వడం చాలా సంతోషం.